I wish that I could cough out.
Hello అండి, welcome back to my channel. నేను Sravanthi. Welcome back to Sravanthi Bablu vlogs. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? ఇంకా చాలా days అవుతుంది long వీడియోస్ అప్లోడ్ చేయక. నేను ఎంత చేద్దాం చేద్దాం అనుకుంటానో, నిజంగా నాకు ఎంత చాలా బద్ధకంగా ఫీల్ అవుతున్నాను సీరియస్లీ. ఏం కాదులే, నెక్స్ట్ ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేద్దాం అన్నట్టుగా ఇట్లనే డిలే చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా ఓకే, ఇప్పటి నుంచి అయితే వీక్లీ 2 వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. ఇక ఇదైతే ఈరోజు వీడియోలో నేను ఒక 2 days video అనేది అప్లోడ్ చేశాను. ఆఫ్ ఆఫ్, మీరు ఎవ్వరు బోరుగా ఫీల్ అవ్వకుండా అయితే చూడండి. ఇంకేంటంటే పిల్లల స్కూళ్ళు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళాక కొంచెం ఫ్రీ టైం అనేది దొరుకుతుంది అన్నట్టు. ఈ మాట అందరికీ, ఎవరంటే అందరు మమ్మీస్కి అయితే అర్థమవుతుంది ఏంటి అనేది. 1.5 month full summer holidays తర్వాత పిల్లల్ని భరించి భరించి స్కూల్కి పంపేశాం కదా, ఇప్పుడు మాత్రం హ్యాపీగా కొంచెం ప్రశాంతంగా అలా ఉందన్నట్టు. ఇంకా ఏంటి విశేషాలు, ఎలా ఉన్నారు అందరూ? ఇంకెవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే, మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఎవరైనా చూసినట్లయితే మన కంటెంట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక నేనైతే టీతో స్టార్ట్ చేసి ఈరోజు ఏంటంటే బాస్మతి రైస్తో బగారా రైస్ అయితే వేసి చికెన్ చేశాను అందులోకి. ఎందుకనంటే అమ్మ వాళ్ళు వచ్చారన్నట్టు అప్పుడు వీడియో చేసినప్పుడు. ఇక నేను నీళ్ళ చికెన్ వండుతాను కదా, సూప్ అన్నట్టు, చికెన్ సూపు. మా శ్రీనివాస్ పెట్టిన పేరు నీళ్ళ చికెన్ అంటాడు. తనకి అది చికెన్ సూప్ అంటే ఇష్టం ఉండదు. తన కోసం నేను ఎప్పుడైనా ఫ్రై చేస్తా. బట్ ఈ వంట చేసినప్పుడు తను ఇక్కడ లేరు. ఇక ఓకే అని బగారా రైస్కి చికెన్ సూపే బాగుంటుందండి. నాకు అట్లా అనిపిస్తుంది. మనం బగారా రైస్ అలాంటివి వేసుకున్నప్పుడు సూప్ కర్రీస్ అయినా సాంబార్ అయినా ఆలు సూప్ అలా బాగుంటాయి అన్నట్టు. ఇక నేనైతే ఆ రోజు ఇలా వంట చేసేసి పిల్లలకైతే పెట్టేశాను అన్నట్టు. ఇక్కడ చూడండి మా సాష పాప హెయిర్ ఎంత బాగుంది. సో పిల్లలకి అసలు ఏంటో తెలీదు, సీజన్ చేంజ్ అయ్యా ఏంటో కానీ తనకి తలలో చాలా పుండ్లైనాయండి. ఇక్కడ ఈమె మంచి హెయిర్తో ఉంది కదా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా తనని. నాకెందుకో పిల్లలకి హెయిర్ కట్ చేయించడం అంటే చిన్న బేబీ కటింగ్ చేయించడం అస్సలు ఇష్టం ఉండదు. కానీ చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇక్కడైతే నేను కిచెన్లోకి డోర్ మ్యాట్ తీసుకున్నాను.
ఒకటి లాంగ్ డోర్ మ్యాట్ తీసుకున్నా అన్నట్టు. ప్యాక్ ఆఫ్ 2 అంటే ఒకటి చిన్నది, ఒకటి పెద్ద మ్యాట్ వచ్చింది. బాగుందన్నట్టు. కిచెన్‌లో అట్లా చూడడానికి బాగుంటుంది. మనకు బెడ్రూమ్‌లో కూడా బెడ్ పొడవుగా వేసుకుంటే కూడా బాగుంటుంది. కానీ నేను కిచెన్‌కి అయితే యూజ్ చేస్తున్నవి kitchen door mats. ఇక్కడ 2 ఉన్నాయి. లాస్ట్‌కు చిన్నది ఉంది. ఇది ఒకటి పెద్దది అన్నట్టు. ఎలా ఉంటుందని వేసాను, బాగుంది. కాకపోతే మనం డోర్ మ్యాట్స్ వచ్చిన దీన్ని సపరేట్‌గా వాష్ చేసి మనం యూజ్ చేయాలండి. లేదంటే ఆ పైన పొరలు పొరలు అంతా లేసిపోతుంది. ఇక్కడ బేబీ వదిన వచ్చేటప్పుడు చిన్న చిన్న చిట్టి గారెలు అండ్ మురుకులు చేసుకొని వచ్చింది. తను వచ్చేటప్పుడు ఏదో ఒకటి స్నాక్స్ అయితే పిల్లల కోసం తీసుకొని వస్తుంది. ఇంట్లో చేసినవి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది తను. ఇక వీడు చూసారా, తెలుసు కదా అందరికీ, మన సబ్స్క్రైబర్లకైతే చాలామందికి తెలుసు వీడు చిన్నల్లుడు, అన్న వాళ్ళ చిన్నబాబు. అందరికంటే మార్నింగ్ ఫస్ట్ నంబర్ ఎవరు లేసారంటే వీడే అన్నట్టు. ఇక మ్యాంగోస్ ఏంటంటే మా అమ్మ వాళ్ళ పాతింట్లో, అంటే ఇప్పుడు అన్నయ్య వాళ్ళు అక్కడే ఉంటున్నారు. 2 మ్యాంగో చెట్లు ఉంటాయండి. అవి నేను ఇప్పుడు నా పాప ఎంత ఉందో అప్పుడు మా మమ్మీ ఆ చెట్లు పెడితే అవి కాస్త ఇప్పుడు పెద్దగా ఫుల్గా ఫ్రూట్స్ వచ్చేసాయి అన్నట్టు. ఎంత స్వీట్గా ఉంటుందో బంగినపల్లి మ్యాంగోస్ అన్నట్టు, చాలా బాగుంటాయి. సో వచ్చేటప్పుడు బేబోదిన అవన్నీ తీసుకుని వచ్చింది. మ్యాంగో ఒక కాటన్ బాక్స్ నిండా మ్యాంగోస్ పట్టుకొని వచ్చింది. అవి ఎండింగ్లో చూపిస్తా, వీడియో ఎండింగ్లో. ఇక్కడైతే ఇక పిల్లలు టీవీకి, అప్పటికి స్కూల్ స్టార్ట్ అవ్వలేదు ఈ వీడియో షూట్ చేసినప్పుడు. ఇక పొద్దుట్లేస్తే టీవీ ముందు, లేదు అని అంటే అపార్ట్మెంట్లో కింద వెళ్ళి ఆడుకోవడం. కింద వెళ్ళి ఆడుకోవడం అంటే అటే ఉండరు, మళ్ళీ వచ్చేస్తారు. ఆ ఫ్రెండ్స్ని కూడా వెంట పెట్టుకొని వస్తారు. కిడ్స్ రూమ్ మొత్తం కిడ్స్ రూమ్ లాగా లేదు. నేను కూడా లైట్ తీసుకున్నా. ఇప్పుడు వాళ్ళు ఉన్న రోజులు దాన్ని ఏం చేయొద్దు, ఆ రూమ్ని వాళ్ళకే వదిలేసాను అన్నట్టు. ఇక మా బేబీ వదిన వచ్చినప్పుడు ఆయిల్ ఫుడ్ ఏదన్నా ఉంటే తనకే చేయమని ఇస్తామన్నట్టు. ఇక తను ఓకే, తను చాలా ఓపిక్గా చేస్తుంది, మళ్ళీ పర్ఫెక్ట్గా చేస్తుంది. మాకంత సూపర్గా అయితే రావు, ఎందుకో ఆయిల్ ఫుల్గా ఉన్నట్టు తింటే కూడా ఇలాగనే అనిపిస్తుంది. అందుకే తనకు ఒక్కదానికే ఇచ్చేస్తాము ఆయిల్ ఫుడ్ ఏదన్నా ఉంటే. సో బోండా వేసేసింది, mysore bonda.
I wish that I could cough out my emotions.
I wish that I could cough out my emotions in a healthy manner
okay. ఇక Mysore bonda crispy vada అయితే అయిపోయింది, చేసాం.
and just become the right person.
ఇక తినడానికైతే కూర్చున్నాం. సో, వడ అయితే చాలా క్రిస్పీగా సూపర్ ఉంది. ఇంకా నాకు మైసూర్ బోండా అంటే నేను కూడా చేయగలుగుతాను కానీ నాకు వడ అయితే అస్సలు సెట్ అవ్వదు. ఇక తను వచ్చినప్పుడే నేను ఈ ఐటమ్స్ అయితే చేయమంట. ఇక ఆ రోజు ఈవినింగ్ అయితే నేను ఊరెళ్ళాను. ఎక్కడికి అని అంటే నల్గొండ వెళ్ళామన్నట్టు. మా నైబర్ వాళ్ళ పాపల ఇద్దరికీ Saree function చేస్తున్నారు. సో నల్గొండలో చేస్తున్నారు అన్నట్టు. ఇక వెళ్ళాం. అపార్ట్మెంట్ వాళ్ళ లేడీస్ అందరం కలిసి అయితే వెళ్ళాం. ఒక డే ముందు వెళ్ళామన్నట్టు. సో ఇక్కడ మా నైబర్ వాళ్ళ హోమ్ ఇక్కడ. సో నాకైతే అంటే మాకు అటు సైడ్ అయితే తెలీదు ఎవరు. నల్గొండ అయితే రిలేటివ్స్ అయితే ఎవరు లేరు. అటు సైడ్ వెళ్ళడం కూడా ఫస్ట్ టైం అన్నట్టు. ఎప్పుడో నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు మమ్మల్ని ఎక్స్కర్షన్ తీసుకెళ్ళినప్పుడు నాగార్జున సాగర్ అటు వెళ్ళినప్పుడు ఈ సూర్యాపేట ఇవన్నీ నేమ్స్ విన్నాను కానీ మాకైతే రిలేటివ్స్ అటు లేరు. సో మేమైతే అందరం ఆంటీల మా ఇక అందరం కలిసి అయితే వెళ్ళాం. సో వాళ్ళ ఇల్లు చాలా స్పేషియస్గా ఉంది. నాకైతే ఫుల్గా నచ్చింది. నాకు ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంటే చాలా ఇష్టం. ఇక ఏంటంటే మా Friend వాళ్ళ పక్కన ఇప్పుడు ఉన్నాయి కదా అన్ని వీళ్ళ రిలేటివ్స్ ఇల్లులే అన్నట్టు. అక్కడ వాళ్ళ అమ్మ తను. ఇక ఊర్లో చాలా బాగుంటారు కదండి, అంటే కజిన్స్ అందరు కూడా దగ్గర దగ్గరనే ఉంటారు. అలా ఇక ఏం చేసామంటే మేము అలా బయటికి వెళ్ళి ఒకసారి ఊరు చూసొద్దామని అంటే వెళ్ళాం. ఇక్కడ చూసారా, నాకైతే మా అత్తగారు ఊరు గుర్తొచ్చింది. మా అత్తగారిది కూడా ఇలాగే ఉంటుంది ఊరు. అట్లా తాటి చెట్లు, కొంచెం పొలాలు, ఆ గుట్టలు అవన్నీ కూడా ఇట్లా ఉంటాయి అన్నట్టు. ఇక అట్లా అట్లా బయటికి వెళ్ళాం. ఇక్కడ ఏంటంటే పిల్లలకి మెహందీ ఫంక్షన్, ఇంకా అది హల్దీ చేస్తున్నారు ఆ రోజు. ఓకే, మేమంతా ఇక అక్కడ కూర్చున్నాం. ఇక మెహందీ పెట్టడానికి కూడా వచ్చారు. సో అందరం మెహందీ పెట్టించుకున్నాం. ఇక తినే మా ఫ్రెండ్ కూర్చున్నామే, తను వాళ్ళ పిల్లలకి అన్నట్టు Saree function. ఇక తను షాపింగ్ అంతా చేసి అప్పుడే వచ్చింది. ఇక నైట్ haldi ఫంక్షన్ అన్నట్టు ఫుల్గా గాలి వచ్చింది. నేను అనుకున్న వర్షం ఎక్కడ పడుతుంది అంటే ఓపెన్ ప్లేస్లో సెట్ చేశారు. ఇక ఫుల్గా గాలి వచ్చింది కానీ వర్షం అయితే పడలేదు. ఇక ఈ హల్దీ అయిపోయేసరికి నైట్ 11:30 అలా అయిందన్నట్టు. ఇక్కడైతే పిల్లలకి ఇద్దరికి ఇట్లా సెట్ చేశారు.
ఇక మా ఫ్రెండ్ అయితే చాలా టెన్షన్ పడ్డది, ఎక్కడ వర్షం పడుతుందో అని. ఎందుకంటే ఓపెన్ ప్లేస్లో ఇది అంతా డెకరేషన్ చేశారు కదా, ఎక్కడ వర్షం పడుతుందో అని చాలా టెన్షన్ పడ్డది. ఎందుకంటే ఫుల్గా గాలి వచ్చిందండి, విపరీతమైన గాలి. ఆ కింద రోజ్ పెటల్స్ అన్నీ గాలికి ఎగిరిపోయినాయి. ఇక ఏం కాదులే అని చెప్పాను ఆమెకి, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అన్నాను.
I wish that I could cough out my emotions in a healthy manner.
ఇక్కడ haldi అయిపోయాక నైట్ ఇలా చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్. ఇక నైట్ అంతా అక్కడే స్టే చేసాం. వాళ్ళది టెర్రస్ పైన పడుకున్నాం అన్నట్టు. చాలా సూపర్ అనిపించింది, చాలా days తర్వాత బయట పడుకోవడం. ఇక నెక్స్ట్ డే మార్నింగే త్వరగా లేసేసి ఇక మేము రెడీ అయ్యి అయితే ఫంక్షన్ హాల్కి వచ్చేసాం. ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఫంక్షన్ స్టార్ట్ అయ్యేసరికి కూడా చాలా లేట్ అయిపోయింది. ఇక చాలా బాగా చేశారు అన్నట్టు ఫంక్షన్. ఇక వీళ్ళంతా ఇందులో సగం మంది మా అపార్ట్మెంట్ ఆంటీలే ఉన్నారు. ఇక తన వాళ్ళ రిలేటివ్స్ మిగతా వాళ్ళంతా కూడా. ఇక నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళలేదు. సో అమ్మ వాళ్ళు ఉండే ఇంట్లోనే పిల్లల్ని అమ్మ దగ్గర వదిలేసి వెళ్ళాను అన్నట్టు. ఈవినింగ్ వెళ్ళి నెక్స్ట్ డే మార్నింగ్ ఫంక్షన్ చూసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇక్కడ చూసారా ఇల్లు అన్నట్టు. ఇక్కడ చిన్న పాప, ఇటు సైడ్ చిన్న పాప, ఆ పాపకి జడ ఎందుకు వేశారు, ఈ శారీ ఎందుకు, ఈ నోస్ పిన్ ఏంటి. ఓకే, 5th class తను. ఇక అక్కకు కట్టిస్తున్నారు కాబట్టి చెల్లెకు కూడా కట్టించేశారు అన్నట్టు. ఇక ఓకే ఫంక్షన్ అయిపోయేసరికి చాలా లేట్ అయింది. కానీ పిల్లలకి చాలా మంచి మెమొరీ ఇది, ఒక స్వీట్ మెమొరీ లాగా అన్నట్టు. ఇక మేము లంచ్ చేసి అయితే ఇక రిటర్న్ అయిపోయాం. ఇంటికి వచ్చేసరికి నైట్ అయింది. ఇంకా మార్నింగ్ అయితే లేసరికి వీడు మళ్ళీ చెప్పాను కదా ఇంట్లో ఫస్ట్ నెంబర్. నేను పొద్దున్నే లేచి మా వారు కాల్ చేశారు, తనతో మాట్లాడుతుంటే వీడు ఆ పెద్ద చెప్పల్స్ వేసుకొని చిన్న చిన్న సౌండ్, చిన్నపిల్లలు ఏంటి నోటితో ఏదో చిక్ బుక్ చిక్ బుక్ సౌండ్ చేసుకుంటూ వస్తారు కదా, అలా వస్తున్నాడు అన్నట్టు. ఆ చెప్పులు వేసుకొని నా మంచం చుట్టూ తిరుగుతున్నాడు. సో నేను లేసాను, తొందరగా లేసాను. ఫోన్ మాట్లాడుతుంటే వీడు కనిపించాడు. ఇంకా పొద్దున్న లేవడంతో మా మమ్మీ వీడిని మంచిగా రెడీ చేస్తుంది. అదేంటి ఆ సైడ్ పిన్ కూడా పెట్టింది చూసారా, అంత పెద్ద చెప్పులు చేసుకొని నడుచుకుంటూ వెళ్తున్నాడు. నాకు వాడిని చూడడంతో గుడ్ మార్నింగ్ అంటే నిజంగా గుడ్ అన్నట్టుగా. సో వాడు వెనకనే వెళ్ళిపోయా నేను.
ఇక చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ కిడ్స్ రూమ్కి వెళ్తున్నాడు. ఇక వాడు వెనుకనే వెళ్ళాను నేను కూడా. ఇక ఈ టైంలో కొంచెం ఆ రూమ్ కొంచెం నీట్గానే ఉంది. మార్నింగ్ కదా, ఆ ఇల్లు క్లీన్ చేసే టైం కాబట్టి ఆ టైంలో చాలా బాగుంటుంది. ఇక డే టైం అంటే ఈ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకే ఆ రూము మొత్తం పిచ్చిగా అయిపోతుంది. ఇప్పుడైతే బాగానే ఉంది. ఇంకా ఫ్రెండ్స్ ఎవరు లేవలే కదా, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కదా. సో ఆ పిల్లల ఫ్రెండ్స్ వచ్చాక ఇందులో ఆడతారు. ఒక్కొక్కటి ఒక్కొక్క కాడ ఉంటాయి అన్నట్టు. ఇక అవన్నీ మళ్ళీ నైట్ టైంలో అన్నీ వెతికి ఒక బాక్స్లో వేసి పక్కన పెట్టేస్తాను నేను. ఓకే, ఇక సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోయాయి. 1.5 మంత్ ఎంత తొందరగా గడిచిపోయిందో. కాకపోతే చాలా డేస్ అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నట్టు. ఇక మా రిలేటివ్స్ అంతా అటే కదా, అక్కడే ఉన్నాం. అందరినీ ఒక్కొక్క రోజు మీట్ అయ్యాం. ఇక ఎంత తొందరనే గడిచినట్టు అనిపించిందండి ఈసారి అయితే నాకు. ఇంటికి వచ్చేసరికి హైదరాబాద్లో ఇల్లు ఎలా ఉంటుందో అనుకున్నాను, బట్ ఇల్లు అయితే చాలా బాగుంది. ఇక నేను అప్పటి నుంచి అయితే long వీడియో అప్లోడ్ చేయలేదు కదా, అందుకే చెప్తున్నా. ఇక ఇవే అండి మ్యాంగోస్ మా అమ్మ వాళ్ళవి అన్నట్టు. సో బేబీ వదిన తీసుకొచ్చిన మ్యాంగోస్ కాటన్ బాక్స్లో ఉంటే పండిన మ్యాంగోస్ అన్నీ కూడా ఒక దాంట్లో తీసి సపరేట్గా పెట్టేసింది. చాలా స్వీట్గా ఉంటాయి, సూపర్ అనిపిస్తాయి ఇవి. ఇక వాతావరణం కూడా కూల్గా ఎంత బాగుంటుంది. మళ్ళీ అందులో ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. ఇంకా ఏంటంటే ఇక మన నెక్స్ట్ వీడియోలో పిల్లల్ని ఏ స్కూల్లో జాయిన్ చేసాం అండ్ ఆ డీమార్ట్లో ఏమేమి తీసుకున్నానో నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, కంపల్సరీగా చూడండి. ఈ వీడియో అయితే లైక్ చేయండి. బాయ్.